చీకటమ్మ చీకటి ముచ్చటైన చీకటి, ఎచ్చనైన ఊసులెన్నో రెచ్చగొట్టు చీకటి, నిన్ను నన్ను రమ్మంది కన్నుగొట్టి చీకటి, ముద్దుగా ఇద్దరికే ఒద్దికైన చీకటి, పొద్దు పొడుపే లేని చీకటి ఉండిపోని, మన మధ్య రానీక లోకాన్ని నిదరోని. రాయే రాయే రామశిలక సర్దుకుపోయే చీకటెనుక. నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని. నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని. కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, నీ కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, కలలే వలగా విసిరే చీకట్లను నమ్మకు నమ్మకు ఈ రేయిని, రెకమ్ముకు వచ్చిన ఈ మాయని. కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, నీ కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, కలలే వలగా విసిరే చీకట్లను నమ్మకు నమ్మకు ఈ రేయిని, కమ్ముకు వచ్చిన ఈ మాయని. వెన్నెలలోని మసకలలోనే మసులును లోకం అనుకోకు, వెన్నెలలోని మసకలలోనే మసులును లోకం అనుకోకు. రవికిరణం కనపడితే తెలియును తేడాలని, రవికిరణం కనపడితే తెలియును తేడాలని. నమ్మకు నమ్మకు అరే నమ్మకు నమ్మకు నువ్వు నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని. అరే నమ్మకు నమ్మకు ఈ రేయిని, కన్నులు వచ్చిన ఈ మాయని. ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలో, ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలో. పుడమిని చూడని కన్ను నడపదు ముందుకు నిన్ను, నిరసన చూపకు నువ్వు ఏ నాటికి. పక్కవారి గుండెల నిండా చిక్కనైన వేదన నిండా, పక్కవారి గుండెల నిండా చిక్కనైన వేదన నిండా, ఏ హాయి రాదోయి నీ వైపు మరువకు. అరే నమ్మకు నమ్మకు ఓ నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని, నువ్వు నమ్మకు నమ్మకు ఈ రేయిని. శీతాకాలంలో ఏ కోయిలైనా రాగం తీసేనా ఏకాకిలా, శీతాకాలంలో ఏ కోయిలైనా రాగం తీసేనా ఏకాకిలా. మురిసే నవ్వులు లేక విరిసే నవ్వులు లేక, మురిసే పువ్వులు లేక విరిసే నవ్వులు లేక, ఎవరికి చందని గానం సాగించునా. పదుగురు సౌఖ్యం పొందే దినమే పండుగ కదా, పదుగురు సౌఖ్యం పొందే దినమే పండుగ కదా, ఆనాడు ఆ సంతగీ.